ఎవరు ఏం పంచుకుంటున్నారే మా అట్లా డబ్బులు కనిపిస్తే దారు దానికి పట్టు చీరలు నీకు స్కూటీలు ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు నీ బొంద వచ్చాయి మొత్తం అన్ని సబ్జెక్టుల్లోనూ కలిపి వచ్చాయి నాకు తెలియదు అనుకుంటున్నా వాట మరి ప్రతిభా వాట వాళ్ళు డబ్బులు కనబడితే దారు స్కూటీలు మ్యాచీలు నర్వస్గా నాకయ్యది గిరీశం గారు ఎక్కడైనా కనబడితే ఒక్కసారి మన ఇంటికి భోజనానికి రమ్మని పిలవరా అలాగే నానా ఏమిటలా చూస్తున్నావు మీలోనూ మంచి మనసు ఉందండి మీరు ఒకళ్ళు మెచ్చుకోవడం వాళ్ళని మన ఇంటికి పిలిచి భోజనం పెట్టడం ఫోన్ బాగాలేకపోతే పడేసి కొద్ది కనుక్కుంటారు కానీ ఏడుస్తూ కూర్చుంటారా హే hey, వాట్ happened? పని నిండికి మా హస్బెండ్ వస్తా అన్నారు అంటే వెల్ టుడే లంచ్ విత్ హాబి అన్నమాట చాలా భయంగా ఉంది డవల్ తో లంచ్ అంటేనే కామన్ అయిపోయిన రోజులు ఇవి గౌరీ ఓ విషయం చెప్తావా పెళ్ళైన ఆడపిల్ల కడుపుస్తే పన్నెంటి బిడ్డకి తల్లి అవుతుంది పెళ్లి కాని పిల్ల కడుపుస్తే మంచి డాక్టర్ చేతిలో అబార్షన్ అవుతుంది మరి అత్తగారికి ఇష్టం లేని ఫీమేల్ పిండంతో కడుపుస్తే బలవంత అబార్షన్ అవుతుంది ఏమి పెళ్లి నాడికి ఇస్తాను డబ్బులు మీ బాబు ఇవ్వలేదు కానీ ఐదో నెల కడుపు మాత్రం వచ్చింది ఏరా రిపోర్ట్ లో ఏమో రాసింది రిపోర్ట్ లో ఏ విషయం రాయరమ్మా మనమే ఇల్లీగల్ గా మేనేజ్ చేసి అన్ని తెలుసుకోవాలి నరుసుకు రెండు వేలు ఇచ్చి కనుక్కున్నా ఏం చెప్పారు మావి గారు ఆడపిల్లంట రే శివ ఈ కడుపు మనకొద్దు తీంచే ఈ కడుపే కాదు దీనికి మగపిల్లాడు పుట్టేంత వరకు ఎన్ని కడుపులైనా తీంచే దీనికి మగపిల్లాడు పుట్టకపోతే నీకు మరో పెళ్లి చేస్తానురా ఈ రోజు అపార్షన్ చేయిస్తా అత్తయ్య ఏమే పుట్టే పిల్లకి కట్నం ఎక్కడి నుండి తేవాలి ఈ ఇంట్లో ఆడపిల్ల పుట్టడానికి నేను ఒప్పుకోను వద్దతయ్య ఆడపిల్లని కడుపులోనే చంపడం మహాపాపం ఏమేం నోర్లేస్తుంది నీ మాట విని బిడ్డని కన్నిస్తే నన్ను నా కూతురిని కెట్నాలు పోతే తగలబెట్టవు నాట అదృష్టం కూడా పన్నెండు గంటలకే మీ ఆఫీస్కి వస్తా అట్నుంచి అట్ట డైరెక్టర్ ఆసుపత్రికి ను నేను ఈ బిడ్డని కంటాను ఇదే నీ ఆఖరి మాట అయితే నా ఆఖరి మాట కూడా విను నువ్వు ఈ అబార్షన్ కొప్పుకుంటే ఒక హత్య జరుగుతుంది లేకపోతే వంట చేసేటప్పుడు సిలిండర్ పేలి రెండు హత్యలు జరుగుతాయి శివ మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు మళ్ళీ కట్నం వస్తుంది ఆలోచించు లేకపోతే రాత్రికే సిలిండర్ పేలుతుంది చాలా భయంగా ఉంది విమెన్స్ వెల్ఫేర్ వర్క్ షాప్ అని ఒక గొప్ప సంస్థ ఉంది మన మధురవాణి గారిది త్రీన కే అన్యాయం జరిగినా నేనున్నానంటూ ముందుకొస్తుంది ఉండి నా దగ్గర నెంబర్ ట్రై చేస్తా మేడం లేరండి బయటకెళ్లారు సాయంత్రం నమస్తే హలో పాట అప్పు చెప్పినట్టు అప్పు చెప్పేసి ఫోన్ డిస్కనెక్ట్ చేస్తున్నాడు పన్నెండు అయిపోతుంది యు డోంట్ వరీ అవసరమైతే మీ హస్బెండ్ తో ఫైట్ చేసేనా రేపటి వరకు పోస్ట్ పోన్ చేస్తా లేవు నా దగ్గర రెండు వందలే ఉన్నాయి అయితే పని చేయి బండి ఇక్కడ పెట్టి ఇంటికి వెళ్ళి మూడు వందలు పట్టుకొచ్చి అప్పుడు బండి కర్మరా పెట్టుకెళ్ళి దగ్గరలోనే మా ఆవిడ ఆఫీస్ ఉంది అక్కడికి బదం ఇప్పిస్తాను ఇప్పుడు కరెక్ట్ గా మాట్లాడారు సరే మీరు రండి డబ్బులు అక్కడ ఇప్పించేస్తాను కుమా ఓ మూడు వందలు ఉన్నాయా ఎందుకండి నా పిండం పెట్టడానికి ఇదిగో ఈడెవరో గిరీష్ అనే దరిద్రుడు పొద్దునే తగులుకున్నాడు గిరీష్ అంటే ఈనేనా ఈ ఎదవ ఎటిఎం కార్డు వచ్చాక జేబులో అసలు డబ్బులు లేకుండా పోతున్నాయి ఇదిగా ముష్టి ఎదవ నీ ఐదు వందలు నీకు ముట్టాయిగా ఇక బయలుదేరు బాబు మాకు అవతల పని ఉంది అర్జెంటు గా హాస్పిటల్ కి వెళ్ళాలి నేను నీతో వచ్చినందుకు నువ్వు నన్ను దరిద్రుడా తిట్టినందుకు ఈ ఐదు వందలు సరిపోయింది మరి బయట ఆ సైకిల్ కూడా ఇవ్వాల్సిన ఐదు వందలు దిస్ ఇస్ టూ మచ్ మోగుతుంది చూసుకో ఎస్ డాక్టర్ మేము వచ్చేస్తున్నాం ఉమా

కలవండి ఈ హత్య కేసులో నా క్లయింట్ నిర్దోషి ముద్దాయి వాసు హతురాలు వాసవిని ప్రేమించిన మాట నిజం పెళ్లి చేసుకోమని వెంటపడిన మాట నిజం ఆమె ఉంటున్న హాస్టల్ కి వెళ్లి హడావుడి చేసిన మాట నిజం తనను పెళ్లి చేసుకోకపోతే ఆమెను చంపి తను చచ్చిపోతానని చెప్పిన మాట నిజమే కానీ యువరానర్ నా క్లయింట్ వాసవి మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఎలాగైనా ఆమెనే పెళ్లి చేసుకోవాలన్న పట్టుదలతో బెదిరించాడే కానీ జూన్ పద్నాలుగు రాత్రి ఆమె గదికి వెళ్లలేదు ఆమెతో వాగ్వివాదం జరగలేదు పెళ్లికి ఒప్పుకోలేదనే ఉన్మాదంతో కత్తితో పొడిచి చంపనూ లేదు యువరానాథ్ హతురాలి దగ్గర దొరికిన సాక్ష్యాలు కాని ఆధారాలు కాని ముద్దాయిని నిర్దోషనే చెప్తున్నాయి దట్స్ ఆల్ ఎనీ క్వశ్చన్స్ మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎస్ ఎవరూ లేని అనాథ హాస్టల్లో ఒంటరిగా ఉంటుందని వాసుని అవునండి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నావు అవునా అవునండి హాస్టల్కి వెళ్లి అందరి ముందు హడావడి చేశావు జూన్ పద్నాలుగు రాత్రి ఆమె రూమ్కి వెళ్ళాం ఆమెను పెళ్లి చేసుకోమని గొడవ పడ్డావు మాట వినలేదన్న కత్తితో కత్తితో కసా కసా పొడిచి అవునా లేదు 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 యువరానర్ ఆమె రూముకి కి వెళ్ళాడు తన మాట వినలేదన్న ఆవేశంలో ఉన్మాదిలా మారాడు వాసవిని హత్య చేసి సాక్షాధారాలు మాయం చేసిన భగవంతుడిని మోసం చేయలేడు యువరానర్ హత్య జరిగిన రోజు రాత్రి హతురాలతో జరిగిన పెనుగలాటలో ముద్దాయి బ్రాస్లెట్ జారి పడింది ముద్దాయిని పట్టించింది దట్స్ ఆల్ నో యువర్ మై బెలవర్ పిపి గారు ఓ ఎలిబీని సృష్టించి నిర్దోషిని దోషిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు ఆ బ్రాస్లెట్ వాసవి పుట్టిన రోజుకి నా క్లయింట్ బహుమతిగా ఇచ్చింది దానికి సాక్ష్యం జానకి బర్త్డే పార్టీ ఎక్కడ ఇస్తున్నావే ఇవాల అన్నిటికి లీవ్ పార్టీ కోసం వచ్చాను మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే దిస్ ఇస్ ఫర్ యు ప్లీజ్ నన్ డిస్టర్బ్ చేయకు నిన్ను ప్రేమించటం నాకు లేదు లైఫ్ లో ఫుల్ఫిల్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ నాకు చాలా ఉన్నాయి ఒక్కసారి ఐ చెప్పు నీ బాధ్యతలను నేను తీసుకుంటా ఏంటి వీడు కనీసం ఆ బ్రేస్లెట్ అన్న తీసుకోవే నాకే గనుక ఇలా గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు ఉంటే రోజుకి పది సార్లు ఐ లవ్ చెప్తాను తెలుసా బెస్ట్ ఆఫ్ లక్ అదండి జరిగింది దట్స్ ఆల్ యువర్ ఆనర్ యు కెన్ గో బలమైన సాక్ష్యాధారాలు లేనందువల్ల ముద్దాయిని నిర్దోషిగా నమ్మునో నో యువర్ ఆనర్ ప్రేమించలేదన్న ఉన్మాదంతో ఒక స్త్రీని దారుణంగా హత్య చేసినా ఈ ముద్దాయి నిర్దోషిత విడుదల కావడానికి వీలు అబ్జెక్షన్ లో రాను ఈ కేసుకి లాయర్ మధురవాడికి ఏ సంబంధం లేదు అబ్జెక్షన్ లోవర్ రూల్ థ్యాంక్ యూ వెరేనా యు కెన్ ప్రొసీడ్ సీ మిస్టర్ బాసు బిపు బాసు ఎగరే బా ఇంకోసారి జోలికి రాకు ఈ బ్రేస్లెట్ మీద బి అనుంది అంటే బాసు మీకోసం కొనుక్కున్నావునా అవును మేడం నో పాయింట్ ఎవరానా నీ ప్రియురాలి పేరు కూడా వాసవి కావడం ఆమె పేరులోను వి ఉండడం నీకు కలిసి వచ్చింది డోంట్ వరీ ఇప్పుడు వరుసగా ప్రశ్నలు వేస్తాను పాఠం చెప్పినట్టు అవును కాదు ఏదో ఒక సమాధానం చెప్పాలి ఓకే మేడం అయితే అవునని కాకపోతే కాదని మాత్రమే చెప్పాలి ఓకే మేడం త్వరగా మొదలు పెట్టండి మంచి ఉత్సాహంగా ఉన్నావు బాగా ప్రిపేర్ అయినట్టున్నాం ఐతే ఫస్ట్ క్వశ్చన్ జూన్ పద్నాలుగు రాత్రి వాసవ రూమ్ కెళ్ళావు అవునా నిన్ను పెళ్లి చేసుకోను పెళ్లి చేసుకోను ఆమెను పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టావు అవునా అవును ఒప్పుకోలేదన్న కసితో కట్టితో పొడిచి హత్య చేస్తావు దట్స్ ఇట్ యువరానా రెమ్యూనరేషన్ తీసుకుని పాఠం నేర్పిన క్లయింట్ తరపు లాయర్ కమిషన్ తీసుకుని అదే పాఠాన్ని వరుస క్రమంలో పిపి గారు అప్పు చెప్పినప్పుడే ఇద్దరు నల్లకోటు న్యాయవాదులు గాడ్ హంతకుడు స్టోరీ ఇండియాలో యావరేజ్ లైఫ్ సంవత్సరాలైతే ఆడవాళ్ల జీవన సగటు మాత్రం నలభై సంవత్సరాలే కట్నం బరువని కడుపులోనే స్త్రీ శిశువులను చంపేస్తున్నారు ముగ్గుపచ్చలారని బాలికలు కామాంధుల కర్కసత్వానికి బలైపోతున్నారు టీనేజ్ విద్యార్థులు చాలా మంది డిప్రెషన్ కు గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు టీనేజ్ దాటిన అమాయకురాళ్లను ప్రేమ పేరుతో వీడిలాంటి ఉన్మాదులు చంపేస్తున్నారు పెళ్లి తర్వాత వరకట్ట చావులు ఉండవే ఉన్నాయి ఆడవాళ్ళని అన్యాయంగా చంపేస్తున్నారు ఇప్పటికే ఫిమేల్ సెక్స్ రేషియో తొమ్మిది వందలకు పడిపోయింది పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రతి ఇద్దరు మగవాళ్లకు ఒక స్త్రీ ఉండే పరిస్థితి వస్తుంది జాతి నూట యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది మళ్ళీ కన్యా వస్తుంది ఇదేనా మనం కోరుకున్న అభివృద్ధి వీడికి వేసే శిక్ష వీడిలాంటి ప్రేమోన్మాదులకి ఒడుకు పుట్టించేలా ఉండాలి దట్సానా ఎక్కడ గిరిజం ఇప్పుడు రావడం పెద్ద ఆపద నుండి రక్షించడం పైగా నా దగ్గరికి వెళ్ళమనడం అవును మేడం గిరిసం గారు మా తమ్ముడికి కూడా హెల్ప్ చేశారు మీ తమ్ముడి పేరు వెంకటేశ్వర్ కాదు కదా అవును మేడం ఆనాటి కుహాన సంస్కర్త గిరిజం పేరు పెట్టుకున్నా చాలా గొప్ప పని చేశారు ఈయన ఎవరో చిత్తశుద్ధి ఉన్న సంస్కర్తలా ఉన్నారు ఓసారి కలిసి అభినందించాలి ఓకే నెక్స్ట్ కమ్ టు ద పాయింట్ నీ సంగతి ఏంటమా మీ వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేస్తా హ్యాపీగా ఇంటికెళ్ళిపోతావా సమస్య రిపీట్ కాదని గ్యారంటీ ఏంటి మేడం దేర్ యు ఆర్ గౌరీ స్త్రీని మార్కెట్లో వస్తువులా వెలకట్టే సమాజం ఉన్నంత కాలం అయితే వరకట్నం కాకపోతే కన్యాశుల్కం తగిలే రాయి ఏదైనా కావచ్చు దెబ్బ మాత్రం స్త్రీలకి మారాలి మన యాటిట్యూడ్ మారాలి మార్పు మనతోనే ఒక ఉమ్మతో ఒక గౌరితో ఒక మధురవాణితోనే మొదలవ్వాలి ఈ రోజు ఉమ్మ కడుపులో ఆడపిల్ల సమస్య దానికి పరిష్కారంగా ఏ విడాకులో ఇప్పించి కడుపులో పిల్లను బతికించుకోవచ్చు రేపు ఇంకో సుమా ఎల్లుండి మరో ఎంతమంది ఎంతమందికి విడాకులు ఇప్పించగలం ఏం చేయాలో చెప్పండి మేడం ఉద్యమించాలి ఇన్ఫాంట్ కిల్లింగ్ మీద తిరగబడాలి ఓ ప్రపంచం సృష్టించి కడుపులోనే స్త్రీ శిశువును హత్య చేయడాన్ని సమూలంగా నిర్మూలించాలి నా శక్తిని తోడుగా ఇస్తాను ఆర్గనైజేషన్ అగెన్స్ట్ ఇన్ఫాంట్ కిల్లింగ్ అనే సంస్థను స్థాపించి గత పదేళ్లుగా ఎన్నో కేసుల్ని పరిష్కరించాం